నా పెద్దన్నా ఎందుకున్నా ఊరికి ఇవన్నీ? నా ఐదు లక్షలు నాశనం అయిపోయినా, ఇంకా పది మందిని నాశనం చేయి, పది మందిని నాశనం చేసి పెట్టు. ఏంది ఇది ఎంత పద్ధతి కాదన్నా ఇది. నువ్వు దో తాడికి రాడు రా, రాత్రికి పండగలకు రా, పనుకో చల్లగా ఇంటికాడికి వచ్చి. మళ్ళా పద్దాన్ని పెద్ద యూట్యూబ్లో వచ్చేకి ఫేస్బుక్లో వచ్చేకి బాగా బ్రహ్మాండంగా క్రియేట్ చేసుకుంటున్నాం అంతా. వచ్చేవాడికి వచ్చే ఏది నిలబడుతున్నావా? ఏయ్ కార్యకర్తలకి ఏయ్ లెక్కేయి. ఇప్పుడు ప్రభాకర్ ఉన్నాడు పాపం, ఓడిపోయినా ఉడక నెంబర్ వన్గా ఇడే ఉన్నాడు తాడిపత్రిలో, సింహం మాదిరి ఉన్నాడు, ఉండి నిలబట్టి చేశాడు. అది అయినా ఉడక నువ్వైతే నన్ను ఒప్పుకోలే, నా మీద సూర్యప్రతాపుడైతే ఒప్పుకున్నాడు. నీ అంత లోపల నా కొడుకుని అనుకోలేదు నేను. నా పెద్దన్నా ఎందుకున్నా ఊరికి ఇవన్నీ? నా ఐదు లక్షలు నాశనం అయిపోయినా, ఇంకా పది మందిని నాశనం చేయి, పది మందిని నాశనం చేసి పెట్టు. ఏంది ఇది ఎంత పద్ధతి కాదన్నా ఇది. నువ్వు దో తాడికి రాడు రా, రాత్రికి పండగలకు రా, పనుకో చల్లగా ఇంటికాడికి వచ్చి. మళ్ళా పద్దాన్ని పెద్ద యూట్యూబ్లో వచ్చేకి ఫేస్బుక్లో వచ్చేకి బాగా బ్రహ్మాండంగా క్రియేట్ చేసుకుంటున్నాం అంతా. వచ్చేవాడికి వచ్చే ఏది నిలబడుతున్నావా? ఏయ్ కార్యకర్తలకి ఏయ్ లెక్కేయి. ఇప్పుడు ప్రభాకర్ ఉన్నాడు పాపం, ఓడిపోయినా ఉడక నెంబర్ వన్గా ఇడే ఉన్నాడు తాడిపత్రిలో, సింహం మాదిరి ఉన్నాడు, ఉండి నిలబట్టి చేశాడు. అది అయినా ఉడక నువ్వైతే నన్ను ఒప్పుకోలే, నా మీద సూర్యప్రతాపుడైతే ఒప్పుకున్నాడు. నీ అంత లోపల నా కొడుకుని అనుకోలేదు నేను. నా పెద్దన్నా ఎందుకున్నా ఊరికి ఇవన్నీ? నా ఐదు లక్షలు నాశనం అయిపోయినా, ఇంకా పది మందిని నాశనం చేయి, పది మందిని నాశనం చేసి పెట్టు. ఏంది ఇది ఎంత పద్ధతి కాదన్నా ఇది. నువ్వు దో తాడికి రాడు రా, రాత్రికి పండగలకు రా, పనుకో చల్లగా ఇంటికాడికి వచ్చి. మళ్ళా పద్దాన్ని పెద్ద యూట్యూబ్లో వచ్చేకి ఫేస్బుక్లో వచ్చేకి బాగా బ్రహ్మాండంగా క్రియేట్ చేసుకుంటున్నాం అంతా. వచ్చేవాడికి వచ్చే ఏది నిలబడుతున్నావా? ఏయ్ కార్యకర్తలకి ఏయ్ లెక్కేయి. ఇప్పుడు ప్రభాకర్ ఉన్నాడు పాపం, ఓడిపోయినా ఉడక నెంబర్ వన్గా ఇడే ఉన్నాడు తాడిపత్రిలో, సింహం మాదిరి ఉన్నాడు, ఉండి నిలబట్టి చేశాడు. అది అయినా ఉడక నువ్వైతే నన్ను ఒప్పుకోలే, నా మీద సూర్యప్రతాపుడైతే ఒప్పుకున్నాడు. నీ అంత లోపల నా కొడుకుని అనుకోలేదు నేను.
నా పెద్దన్నా ఎందుకు నా ఊరికి ఇవన్నీ? నా ఐదు లక్షలు నాశనం అయిపోయినా, ఇంకా పది మందిని నాశనం చేయి, పది మందిని నాశనం చేసి పెట్టు. ఏంది నా ఇది ఎంత పద్ధతి కాదన్నా ఇది. నువ్వు దో తాడితే రాడు రా, రాత్రికి పండుగలకు రా, పనుకో చల్లగా ఇంటికాడికి వచ్చి. మళ్ళా పద్దాన్ని పెద్ద యూట్యూబ్లో వచ్చేకి ఫేస్బుక్లో వచ్చేకి బాగా బ్రహ్మాండంగా క్రియేట్ చేసుకుంటున్నాం అంతా. వచ్చేవాడికి వచ్చే ఏది నిలబడొచ్చున్నావా? ఏయ్ కార్యకర్తలకి ఏయ్ లెక్కేయి. ఇప్పుడు ప్రభాకర్ ఉన్నాడు పాపం, ఓడిపోయినా ఉడక నెంబర్ వన్గా ఇడే ఉన్నాడు తాడిపత్రిలో, సింహం మాదిరి ఉన్నాడు, ఉండి నిలబట్టి చేశాడు. అది అయినా ఉడక నువ్వైతే నన్ను ఒప్పుకోలే, నా మీన సూర్యప్రతాపుడైతే ఒప్పుకున్నాడు. నీ ఎంత లోపల నా కొడుకును అనుకోలేదు నేను.